హాయ్ అండి అందరికీ, welcome to my channel. మన ఇంట్లో రాగి బిందెలు కానీ ఇత్తడి బిందెలు కానీ ఏవైనా ఉన్నప్పుడు తోముకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటి వాటిని ఇలా ఒకసారి తయారు చేసి పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ చింతపండు తీసుకున్నాను. మా ఇంట్లో చాలా రోజుల నుంచి స్టాక్ ఉండడం వల్ల బ్లాక్ అయిపోయింది. ఇక అది ఇలా పడేయలేను కాబట్టి ఇలా ఒక రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చింతపండు నానబెట్టి ఇట్లా వాటర్ అంతా గుజ్జు అంతా తీసేసి ఒక దాంట్లో పెట్టేసుకున్నాను. చిన్న జల్లలు అది జాలీలోంచి వడగొట్టుకున్నాను మొత్తాన్ని, మంచిగా గుజ్జు ఇట్లా ఏం లేకుండా. ఈ గుజ్జును కూడా గుజ్జుతో కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ బ్లాక్ అది మొత్తం చిన్న చిన్నగా అయిపోయిందండి. నా దగ్గర ఉన్నది అది ఖరాబ్ అయిపోయింది, అందుకే యూజ్ చేస్తున్నా ఇట్లా. ఇక్కడ ఏంటి నిమ్మకాయలు కూడా తీసుకున్నాను. నిమ్మకాయలు కూడా ఎండిపోయినాయి తీసుకున్నాను చూడండి. ఇవి నిమ్మకాయలు ఖరాబ్ అయిపోయినా అందులోని పులుపు అనే అలాంటిది తగ్గిపోదు కదండి, అది అట్లే ఉంటుంది. అది మంచిగా తోమడానికి క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుద్ది. అందుకన్నట్టు ఏవి ఎన్ని ఖరాబ్ అయినా మనం తోముకోవడానికి బాగా యూజ్ అవుద్ది. ఇలా ఒక్కసారి ఒక బాటిల్లో చేసి పెట్టుకుంటే సరిపోద్దండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ చింతపండు గుజ్జు తీసుకున్న వాటరు అండ్ నిమ్మకాయలు పిండుకొని దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఒక చిన్న బాటిల్లో పోసి పెట్టుకున్నానండి, కావాల్సినప్పుడల్లా తోముకోవచ్చు అని. అదే గిన్నెలో కొంచెం వాటర్ ఉంచుకున్నాను సైడ్కి. నా దగ్గర రాగి బిందె ఉన్నదండి, చాలా రోజుల నుంచి తోమకుండా అట్లా పెట్టే వీడియో చేద్దామని ఇట్లా రాగి బిందె మీద కొంచెం వాటర్ వేసి లైట్గా మనం చేతిలో ఏది పట్టుకోకుండా మామూలుగా ఇట్లా రుద్దుతుంటేనే కలరు పోతుంది చూడండి, మురికి చాలా బాగా నీట్గా అవుద్ది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో, మీకు కూడా ఈ టిప్ బాగా యూజ్ అవుద్ది అని అనుకుంటున్నాను. ఒకసారి ఇట్లా కొంచెం వాటర్ దాని మీద బిందె మీద పోసి ఇట్లా రబ్ చేస్తూ ఉంటేనే మీకు కలర్ మొత్తం పోతూ ఉంటుంది. చూడండి, నేను రాస్తుంటే మీకు కలర్ చేంజ్ ఏర్పడుతుంది. చూడండి, ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని ఇట్లా ఉత్తగానే మామూలుగా రాస్తూ కొద్దిసేపు ఒక 5 మినిట్స్ పక్క పెట్టినా ఏం లేదు, లేకుంటే చేతితో అట్నే ఒక 2 మినిట్స్ రబ్ చేస్తూ ఉంటే మొత్తం క్లీన్ అయిపోద్ది అండి. దాని మీద ఉన్న బ్లాక్గా కనిపించేది అంతా క్లీన్ అయిపోద్ది, చాలా నీట్గా అవుతుంది. ఈ రాగి బిందెల్లో అయితే ఇట్లా తోమేసాక కొద్దిసేపు వాటర్ పట్టేసి కొంచెం ముంచేసి మళ్ళీ తర్వాత వాటర్ పడవేయాలి. ఎందుకంటే లోపల ఉన్న మురికి అంతా వాటర్లోకి వదిలేస్తూ ఉంటుంది. అలా చేయడం వల్ల వాటర్ కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి.
అందుకన్నట్టు కొద్దిసేపు వాటర్ పట్టేసి ఇట్లా తోమేశాక కొద్దిసేపు వాటర్ పట్టేసి వాటర్ పడబోసుకుని మళ్ళీ తర్వాత మంచినీళ్ళు పట్టుకోవచ్చు అండి ఇలాంటి వాటిలో. నేను తర్వాత కొంచెం స్టీల్ స్క్రబ్బర్తో తోముకున్నానండి. ఒకసారి తోమేసి ఇట్లా తుడిచేసి చూడండి మీరు ఎంత కలర్ చేంజ్ అయిపోయిందో స్టార్టింగ్కి ఇప్పటికీ మీకే అర్థమై ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.
ఆఫ్ చేయరు.
Thank you for watching and please subscribe my channel.